Ravikiran YouTube channel ప్రేక్షకులకు శుభాశీస్సులు. జూలై మంత్, జూలై 16వ తేదీ నుంచి ఆగస్టు 16వ తేదీ మధ్యలో ఎవరైతే పుట్టుంటారో వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో మీకు తెలియజేస్తాను. ఇది ఏ ఇయర్ అయినా కూడా వచ్చేసి ఇది మీకు వచ్చేసి వర్తిస్తుంది. తమిళ వాళ్ళకైతే ఇది ఆడి నెలలో పుట్టిన వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో మీకు తెలియజేస్తాను. ఈ సమయంలో సూర్యుడు మీ యొక్క జాతక చక్రంలో కర్కాటక రాశిలో ప్రయాణం చేయడం ఉంటుంది. దక్షిణాయనం పెట్టిన మాసంగా మనం చేసి చెప్పుకోవచ్చు. ఈ మాసంలో పుట్టిన వాళ్ళకి ఎక్కువ మంది కూడా చంచల మనసు అనేది ఉంటుంది. ఈ మాసంలో పుట్టిన వాళ్ళకి ఎక్కువ చేసి చంచల మనసు అనేది ఉంటుంది. దయ కలిగిన వారుగా ఉంటారు. ఎక్కువ చేసి దయ కలిగి వీళ్ళు ఉంటారు. తల్లికి అండగాను అనుకూలంగానో వీళ్ళు చేసి ఉండడం అనేది జరుగుతుంది. అదేవిధంగా తల్లిని అడగకుండా కూడా కొన్ని పనులు వీళ్ళు చేస్తూ ఉంటారు. తల్లి యొక్క ఆధిపత్యం అనేది వీళ్ళ యొక్క ఫ్యామిలీలో ఎక్కువగా ఉంటుంది. అంటే తల్లి యొక్క ఆధిపత్యం అనేది ఆమె యొక్క బలము ఆ కుటుంబానికి ఎక్కువగా చేసి ఉంటుంది. తండ్రికి బలం తక్కువగా ఉంటుంది. కాబట్టి తండ్రి చంచల మనసు, సౌమ్యుడిగాను ఉండే ఆస్కారం ఎక్కువగా చేసి మనం చూపిస్తూ ఉంటుంది. కొద్ది తండ్రి దయగలిగి ఉండి కూడా మనకు కనబడుతూ ఉంటుంది. అదేవిధంగా ఎక్కువ వచ్చేసి వీళ్ళు చేసి ప్రయాణాలు ఎక్కువ చేస్తూ ఉంటారు. ఒక చోట్ల వెళ్ళి ఉండడం ఇష్టం ఉండదు. ఏదో ఒక చోటికి వీళ్ళు ప్రయాణం చేస్తూ ఉండాలని అనేది వీళ్ళకి ఒక కోరిక. అంటే ఏదో ఒక చోటుకి వెళ్ళి ఎక్కువ ప్రయాణం చేస్తూ ఉంటారు. అలాంటి జాతకులతో మనం వీళ్ళు చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీళ్ళకి వచ్చేసి స్త్రీలు పరిచయాలు వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా మంచి వాక్ కూడా వీళ్ళకి చేసి కలిగి ఉంటారు. సమయానికి తగినట్టుగా వీళ్ళు మాట్లాడటం కూడా ఉంటుంది. అంటే పరిస్థితులను బట్టి వీళ్ళు సమయానికి తగినట్టుగా వీళ్ళు మాట్లాడటం కూడా వీళ్ళకి ఉంటుంది. ఏదో విధంగా వీళ్ళు టిప్ టాప్గా వచ్చేసి తిరుగుతూ ఉంటారని కూడా మనం చెప్పుకోవచ్చు ఎక్కువగా. అదేవిధంగా వచ్చేసి వీళ్ళ యొక్క మ్యారేజ్ లైఫ్ విషయంలో చెప్పుకున్నట్టుగా అయితే వీళ్ళకి వివాహ జీవితంలో వీళ్ళకి వచ్చేసి అంత అనుకూలంగా అయితే ఉండదు. కారణం భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడం, అదేవిధంగా సంతోషం లేకపోవడం, సుఖ సంసారంలో కూడా చేసి అంతగా అనుకూలం లేకపోవడం కూడా వీళ్ళు చూపిస్తూ ఉంటుంది. అంటే భార్య ఒక ఆలోచన భార్య ఉంటే భర్త ఒక ఆలోచనలో ఉంటాడు అనమాట. ఈ యొక్క డేట్లో వీళ్ళు పుట్టిన వాళ్ళకి ఎవరైనా కానీ ఏ సంవత్సరంలో పుట్టినా కూడా వీళ్ళకి వైవాహిక జీవితంలో మ్యారేజ్ లైఫ్లో అంతగా తృప్తి అనేది వీళ్ళకి ఉండదు.
భార్యాభర్తల మధ్య అవగాహన లేకపోవడం, మనశ్శాంతి లేకపోవడం, భార్య ఒక పక్క ఉంటే భర్త ఒక పక్క ఉండడం అనేది ఎక్కువగా చేసి చూపిస్తూ ఉంటుంది. కాబట్టి వీళ్ళ యొక్క అన్యోన్యత అనురాగాలు లేకపోవడం వల్ల వీళ్ళు ఎక్కువగా చేసి బయట వాళ్ళతో కొద్దిగా ఎక్కువగా చేసి స్నేహపూర్వకంగా బయట ప్రశాంతంగా ఉండాలని ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు వీళ్ళు ఎక్కువగా. అదేవిధంగా సంతాన పరంగా కూడా వీళ్ళకి వచ్చేసి కొద్దిగా చిన్నపాటి ఆటంకాలు వీళ్ళకి కలుగుతూ ఉంటాయి. ఎక్కువ వీళ్ళకి స్త్రీ సంతానం కలిగే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. పురుష సంతానానికి కొద్దిగా ఆలస్యం, ఆటంకాలు కూడా వీరికి చూపిస్తూ ఉంది. కానీ అదే సంతానం పైన కూడా వీళ్ళకి ఒకరిపైన ఎక్కువ ప్రేమ ఉంటుంది, ఇంకొకరి పైన వీళ్ళకి ప్రేమని తగ్గిపోవడం అనేది కూడా వీళ్ళకి ఎక్కువ చూపిస్తూ ఉంది. అదేవిధంగా వచ్చేసి వీళ్ళు ఏదో ఒకటి చేయాలి అని ఒక కసి ఎక్కువగా ఉంటుంది. జాబు, ఉద్యోగాలు ఏదో ఒకటి కూడా వీళ్ళకి వచ్చేసి చేయాలి. ఖాళీగా ఉండడం వీళ్ళకి వచ్చేసి ఇష్టం ఉండదు. ఏదో ఒక పని చేయాలని కోరికతో వీళ్ళు ఎక్కువగా వచ్చేసి ఉంటారు. అదేవిధంగా వీళ్ళ యొక్క జీవితంలో ఎక్కువగా వచ్చేసి స్థలాలు, భూములు, అదేవిధంగా బాడుగులు, అదేవిధంగా వచ్చేసి ఇలాంటి ఆస్తిపాస్తులకి, ధనానికి ఎలాంటి లోటు కూడా వీళ్ళకి ఉండదు. అన్నీ కూడా వీళ్ళకి సౌఖ్యంగా వీళ్ళకి అన్నీ కూడా సంపద అనేది వీళ్ళకి చాలా వరకు కూడా బాగుంటుంది. కాకపోతే వీళ్ళకి ఆరోగ్యపరమైన విషయాల్లో కొద్దిగా ఇబ్బందులు అనేది వీళ్ళకి ఎక్కువగా వచ్చేసి ఉంటుంది. అంటే ఆరోగ్యపరమైన ఏదో ఒక ఇబ్బంది అనేది వీళ్ళకి వచ్చేసి ఎక్కువ వచ్చేసి చూపిస్తూ ఉంది. అదేవిధంగా వీళ్ళకి అప్పుడప్పుడు చిన్న చిన్న అవమానాలు జరగడము, అదేవిధంగా కొద్దిగా దొంగ బుద్ధి కూడా కొందరికి ఇక్కడ చూపిస్తూ ఉంటుంది. ఎక్కువగా వీళ్ళకి వాటర్ ఇన్ఫెక్షన్ వల్ల కలిగే ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. అంటే జలుబు, అదేవిధంగా వచ్చేసి దగ్గు, జలుబు, అదేవిధంగా ఊపిరితిత్తులు వచ్చే సమస్యలు, ఛాయా సమస్యలు అంటారు. ఇలాంటివి కూడా కొందరికి వచ్చేసి ఎక్కువగా వచ్చేసి వాళ్ళకి ఎక్కువగా వచ్చేసి వాటర్ ఇన్ఫెక్షన్ వల్ల ఈ కామెర్లు, ఫీవర్ ఇలాంటివి కూడా ఎక్కువగా వీళ్ళకి వస్తూ ఉంటాయండి. వీళ్ళు ఎక్కడైనా ప్రయాణం చేసేటప్పుడు కానీ, ఏ కార్యక్రమంలో, ముఖ్యమైన కార్యక్రమంలో కానీ, దేనిలో కానీ వీళ్ళకి వచ్చేసి ఎక్కువగా వచ్చేసి హెల్త్ పరంగా చెప్పాలంటే ఇలాంటి వీక్నెస్ ఎక్కువ ఉంటుంది. వర్షాలు ఎక్కువగా పడుతూ ఉంటాయండి. వీళ్ళు పెళ్ళిళ్ళకి కానీ, సంతాన సమయంలో కానీ వీళ్ళు ఎక్కడ ప్రయాణం చేయాలనుకోండి, ఎక్కువ వచ్చేసి వీళ్ళకి వర్షం అనేది వీళ్ళకి ఎక్కువగా వచ్చేసి పడే అవకాశాలు వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు ఎక్కువగా వచ్చేసి IT field, food field, transport, అదేవిధంగా వచ్చేసి టీచర్స్, అదేవిధంగా సినిమా ఫీల్డ్, దీంట్లో వచ్చేసి వీళ్ళు ఎక్కువగా వచ్చేసి జాబ్ చేసే విధంగా వీళ్ళకి ఎక్కువగా వచ్చేసి చూపిస్తామండి. ఇది ఈ యొక్క జూలై 16వ తేదీ నుంచి ఆగస్టు 16 మధ్యలో పుట్టిన వారి యొక్క లైఫ్ స్టైల్, వాళ్ళ యొక్క గుణగణాలు మీకు తెలియజేశాను. అదేవిధంగా మీరు ఈ వీడియో మీకు వచ్చేసి నచ్చినట్లయితే వచ్చేసి లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా మీరు చేసుకోండి.